akhanda2 cinema గురించి కొంచెం మనం చాలా విషయాలు మాట్లాడుకుందాం. అది ఏమిటి అంటే, మొట్టమొదటిసారిగా బాలకృష్ణ సినిమా పాన్ ఇండియా రేంజ్లో రిలీజ్ అవుతోంది. ఇది ఒక అంశం. ఆ తర్వాత రెండో అంశం ఏమిటి అంటే, 3Dలో కూడాను విడుదల చేసేస్తున్నారు. పనిలో పని అని చెప్పేసి ఇంక 3D ఎందుకు అని అందులోనూ విడుదల చేసేస్తున్నారు. ఇంతవరకు బాలకృష్ణ సినిమాకి ఎప్పుడూ ఇంత హైప్ రాలేదు, ఎప్పుడు. ఆఖరికి డాకు మహారాజ్ విషయంలో నేనే చాలా బాధపడ్డాను. ఒరే బాబు, మీరు సినిమాకు పెట్టిన పేరు డాకు మహారాజు, షూటింగ్ కూడాను అక్కడెక్కడో కూడాను కొద్ది రోజులు చేశారు. అంతేకాకుండా స్టోరీలో కూడాను ఆ ఇతర రాష్ట్రాలన్నీ ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. అటువంటి సినిమాను మీరు ఎందుకు పాన్ ఇండియా రేంజ్లో విడుదల చేయడం లేదు అని బాధపడ్డాను నేను. నేనైతే ఖచ్చితంగా బాధపడ్డాను. అది డాకు మహారాజ్ విడుదలైనాక మళ్ళీ నెక్స్ట్ ఎప్పుడో హిందీ బెల్ట్ అక్కడంతా విడుదల చేశారు. ఇప్పుడు అఖండ సినిమా గురించి ఆల్రెడీ అక్కడ కూడాను ప్రమోషన్స్ ఎప్పటి నుంకానో మొదలు పెట్టేశారు. ఈ మధ్య అక్కడ కూడాను ముంబైలో మీటింగ్స్ కూడా పెట్టుకుంటున్నారు, ప్రమోషన్స్ కూడా చేస్తున్నారు. ఇది చాలా అంటే చాలా మంచి విషయం. అఖండ 1 విషయంలో ఆ ఛాన్స్ లేకపోయింది వీళ్ళకు, ఎందుకంటే అప్పుడు కరోనా పాండమిక్ టైంలో ఉన్నారు. కరోనా టైంలో ఉన్నారు కాబట్టి దేశం మొత్తం విడుదల చేసే అవకాశం లేదు వీళ్ళకి, ప్రమోషన్స్ చేసే అవకాశం కూడా లేదు. కానీ ఇప్పుడు పుష్కలంగా ఉంది, మొత్తం అన్నిటినీ ఉపయోగించుకుంటున్నారు. మొట్టమొదటిసారిగా మన ఆంధ్ర చరిత్రలో పాన్ ఇండియా రేంజ్లో సినిమా విడుదల చేయాలి, ఇలా ప్రమోషన్స్ అంతలక్కా పోయి చేయాలి, అన్ని రకాలు ఉన్న అవకాశాలు ఉపయోగించుకోవాలి అని మొదలుపెట్టింది రాజమౌళి. రాజమౌళి వేసిన బాటలోనే ఆ తర్వాత పుష్ప 2 కూడా అలాగే చేశారు. పుష్ప 2కి అయితే చాలా చోట్ల ప్రమోషన్స్ ఇచ్చేశారు. మన తెలుగు నాటకంటే వేరే ఇతర భాషల్లోనే ఎక్కువ అన్నమాట, చాలా ఎక్కువ ప్రమోషన్స్ చేశారు. ఆ సినిమా రిజల్ట్ ఏంటో చూసాం, రికార్డ్ స్థాయిలో రిజల్ట్ వచ్చింది. సేమ్ ఇప్పుడు అదే విధంగానే బాలకృష్ణ సినిమాని కూడాను మొత్తం దేశం మొత్తం విడుదల చేస్తున్నారు. నా అంచనా ప్రకారము తక్కువలో తక్కువన్నా ఈ సినిమా 1000 కోట్లు కొట్టే అవకాశం ఉంది. 1-2 కోట్లు కాదు, 1000 కోట్లు నా అంచనా, తక్కువలో తక్కువ. ఇంకా ఎక్కువ అంటే ఇప్పుడు ఇండియాలో ఉండే రికార్డ్స్ అన్నీ దున్నేసినా ఆశ్చర్యం లేదు. ఎందుకంటే మన బాలకృష్ణ అఘోరీగా ఎలా ఉంటాడు, ఈ అఘోరీగా తను ఎలాంటి ఉగ్రరూపం చూపిస్తాడు, తన నట విశ్వరూపం ఎలా ఉంటుంది అని ఇంకా అక్కడి వాళ్ళకు తెలీదు. మనం నిజాయితీగా మాట్లాడాలంటే మన పక్క కంటే అక్కడే ఎక్కువ ఉంటారు అఘోరాలు వీళ్ళందరూ. వీళ్ళందరికీ అఖాడాలు కూడా ఉంటాయి అక్కడ. ఇప్పుడు 15-16 అఖాడాలు ఉన్నాయి అని నేను విన్నాను. ప్రతి ఒక్కరికి ఒక్కొక్క సాంప్రదాయం వాళ్ళకి ఒక అఖాడా కూడా ఉంటుంది అక్కడ.
అక్కడ నిజంగానే అఘోరాలను ఎక్కువ గౌరవిస్తారు కూడా వాళ్ళని. మన పక్కలాగా కాదు, అక్కడ వాళ్ళని ఎక్కువ గౌరవిస్తారు, వాళ్ళకి మంచి మంచి భోజనాలు పెడతారు, రకరకాలు ఏదైనా తీసుకోవచ్చు. ఆ ఏరియాలో కూడాను ఈ సినిమా ప్రమోషన్స్ మొదలు పెట్టడము అనేది చాలా అంటే చాలా మంచి విషయం. మీకు ఇంకొక విషయం చెప్పాలి. కేవలం పాన్ ఇండియా రేంజ్లో విడుదల చేయాలి అని ఈ సినిమా బడ్జెట్ కూడాను 50 ఇంకా 60 కోట్లు పెంచారనమాట. దేనికోసం పెంచారో తెలుసా? ఈ విఎఫ్ఎక్స్, ఈ గ్రాఫిక్స్ కోసం. మామూలుగా వాళ్ళు అనుకున్న బడ్జెట్ కంటే 60 కోట్లు పెరిగిపోయింది సినిమా. ఇంకా హీరో రెమ్యునరేషనో లేకపోతే వేరే ఏం లేదు, కేవలం విఎఫ్ఎక్స్ కోసమే పెంచారు. అంటే మన బాలకృష్ణని ఆ రేంజ్లో ఆ విఎఫ్ఎక్స్లో కనుక చూశారు అంటే ఇతర రాష్ట్రాల వాళ్ళు ఖచ్చితంగా మళ్ళీ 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 సినిమాని చూస్తారు. రిపీట్ ఆడియన్స్ అనేది పెరిగిపోతారు. కాబట్టి ఇది చాలా మంచి విషయం. ఇంకొక ఆనందం ఏమిటంటే, నాకు పర్సనల్గా ఇంకొక పాన్ ఇండియా స్టార్ పుట్టుకొస్తున్నాడు మన తెలుగు నుంచి. మన తెలుగు నుంచి మనందరికీ తెలుసు, ప్రభాస్ పాన్ ఇండియా స్టార్గా ఎదిగాడు. మళ్ళీ అతను ఎవరు, అఖిల కార్తికేయ 2తో అతను ఎదిగాడు. మళ్ళీ ఈయన ఎవరు, జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్ ఇద్దరు త్రిబుల్ ఆర్తో ఎదిగారు. అయిన తర్వాత అల్లు అర్జున్ పుష్పతో పాన్ ఇండియా స్టార్ అయ్యాడు. ఇంకా నాకు గుర్తున్న పేర్లు ఇవి. ఇప్పుడు ఆ లిస్ట్లోకి నెక్స్ట్ మన బాలకృష్ణ కూడా రాబోతున్నాడు. ఇప్పుడు నెక్స్ట్ పాన్ ఇండియా స్టార్గా ఎదగడానికి వేరే ఏ సినిమాలు ఇప్పుడు ప్రజెంట్లో ఆ రేంజ్లో లేవన్నమాట. ఉన్నది akhanda2 ఒకటే. ఇంకా మన చిరంజీవి గారి సినిమా అది పక్కా commercial cinema, comedy cinema, comedy plus action. దాన్ని పాన్ ఇండియా రేంజ్లో హిట్ అయ్యే రేంజ్ సినిమా కాదు అది. ఇంకొక సినిమా ఉంది, ఎవరిదంటే ఒక్క సెకండ్ ఉండండి చెప్తా, మన నాని గారి సినిమా. అదేమైనా పాన్ ఇండియా రేంజ్కి పోతే పోవచ్చు, కానీ నానిని నమ్ముకొని అంత విఎఫ్ఎక్స్కి బడ్జెట్ కేటాయించారో లేదో తెలీదు. ఒకవేళ కేటాయించింటే అతను కూడా పాన్ ఇండియా స్టార్గా పోవచ్చు. సరే, అవన్నీ మనకు అనవసరం. మనకు ఇప్పుడు ఇంకొక పాన్ ఇండియా స్టార్ మన తెలుగునాటను ఇంకా రావాలి అంటే ఇప్పుడు ప్రజెంట్ ఈ 1 ఇయర్లో అయితే కనుక ఖచ్చితంగా అది బాలకృష్ణనే. ఎందుకంటే akhanda2కి అంత దమ్ముంది ఆ కథలో. ఎందుకంటే దేశం మొత్తం నచ్చే కథ కదా భక్తి అంటే. ఇప్పుడు మొన్న మొన్న ఏదో సినిమా వచ్చింది శంభాజీ, మనం కూడా చూసాం, మన తెలుగు వాళ్ళం చూసాం, కర్ణాటక వాళ్ళు చూశారు, తమిళ వాళ్ళు చూశారు. ఎందుకు అంటే అది శివాజీ కొడుకు కథ.
ఛత్రపతి శివాజీ కొడుకు కథ కాబట్టి అందరూ చూశారు. అదేవిధంగా కాంతారా ఎందుకు అంత పెద్ద హిట్ అయ్యింది అంటే అది భక్తి సినిమా, అందరూ చూశారు. భక్తికి ఏం రాష్ట్రాలు హీరోలు అని సంబంధం లేదు కదా, అందరూ చూశారు, అది కూడా దున్నేసింది. సేమ్ ఇప్పుడు అఖండ విషయం కూడా అదే, ఇంకొక పాన్ ఇండియా స్టార్ పుట్టుకొస్తున్నాడు. మొత్తానికి నేనైతే వెయిట్ చేస్తూ ఉన్నానన్నమాట, ఎప్పుడెప్పుడు వస్తుంది ఆ సినిమా అని. ఇప్పటికే 2-3 వాయిదాలు పడ్డాయి ఆ సినిమా. ఇంకా డిసెంబర్ 5 అన్నారు, అది కూడా వాయిదా పడకుండా వచ్చేస్తే మనం వెంటనే ఆ సినిమా చూసేయచ్చు. ఇది మిత్రులారా నాకున్న అభిప్రాయం akhanda2 మీద. కాకపోతే కొంతమంది ఏమంటున్నారు అంటే akhanda2 వాయిదా పడే అవకాశం ఉంది అని కూడా అంటున్నారు. నాకు తెలిసి పొరపాటున akhanda2 కనుక వాయిదా వేస్తే నెక్స్ట్ సమ్మర్లోనే వాళ్ళు రిలీజ్ చేసుకోవాలో ఏమో. ఎందుకంటే జనవరిలో ఛాన్సే లేదు akhanda2 వచ్చేకి. చాలా సినిమాలు ఉన్నాయి, పోటీ పడుతున్నాయి. రవితేజ సినిమా ఒకటి ఉంది, ఇంకా మనశంకర వరప్రసాద్ ఉంది, ఇంకా 2-3 సినిమాలు ఉన్నాయి. తమిళ్లో కూడా ఇంకా 2-3 సినిమాలు ఉన్నాయి ఆ టైంలో వచ్చేవి. అంటే ఈ సినిమా వాయిదా పడింది అంటేనే సమ్మర్కి వెళ్ళిపోతుంది. కానీ వాయిదా ఎట్టి పరిస్థితుల్లోనూ పడదు అంటున్నారు, ఎందుకంటే ఇప్పటికే 2-3 వాయిదాలు పడ్డాయి కాబట్టి. మీకేమనిపిస్తోంది మిత్రులారా? ఈ సినిమా ఒక 1000 కోట్లన్నా కొడుతుంది అనిపిస్తోందా? నాకైతే తక్కువలో తక్కువ 1000 కొడుతుంది, ఎక్కువ అంటే 2000 కూడా కొట్టవచ్చు అని నా అభిప్రాయం. మీ అభిప్రాయం ఏమిటి అన్నది కామెంట్స్ రూపంలో తెలియజేయండి.